ఆల్రెడీ మనము AP TET mock test నుండి ఆల్రెడీ నాలుగు ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం జరిగింది. సో అందులో మిగతా ప్రాబ్లమ్స్ కూడా మీకు ఆల్రెడీ నెక్స్ట్ వీడియోలో అందిస్తున్నాను నన్ను, కాబట్టి ఆ నెక్స్ట్ వీడియోలో ఈ వీడియోలో మీకు ఓకేనా అందిస్తాను చూడండి. సో ఆల్రెడీ ఆ నాలుగు లెక్కలే కాకుండా మిగతా లెక్కలు కూడా ప్రాక్టీస్ చేయండి అని చెప్పాను. ఏదైనా అర్థం కాకపోయినా కూడా మనకి మన VLP maths trick YouTube ఛానల్లో ఓకేనా కామెంట్ కూడా పెట్టమన్నాను. సో కొంతమంది డైరెక్ట్గా నాకు మెసేజ్లు పెట్టారు స్క్రోల్ అవుతున్న నెంబర్కి, ఓకేనా సార్ మాకు ఈ లెక్క డౌట్ ఉంది, సార్ మాకు ఈ లెక్క డౌట్ ఉందని మనకి చెప్పడం కూడా జరిగింది. సో మీరు కామెంట్ చేయలేని పరిస్థితిలో ఓకే డైరెక్ట్గా నెంబర్కైనా మీరు వాట్సాప్ చేయండి, నో ప్రాబ్లం. ఓకేనా, ఏ సమయంలో అయినా మీకోసం ఓకేనా మన VLP maths trick YouTube channel అనేది ఉంటుంది. ఓకేనా, చూద్దాం నాలుగు లెక్కలైనా ఇప్పుడు ఐదో లెక్క చూద్దాం. లెక్కకి వెళ్ళే ముందు మన VLP maths trick YouTube ఛానల్ని like and share and subscribe చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసి లెక్కల్ని ఆస్వాదించమని చెప్పండి. ఓకేనా, ఫిఫ్త్ ప్రాబ్లం చూద్దాం ఏమిచ్చాడు. Area of the square is eight hundred forty nine centimetre square, then the then its perimeter. చూడం అంటే ఒక చతురస్ర వైశాల్యం ఇచ్చాడండి. ఏరియా ఏరియా ఆఫ్ స్క్వేర్, ఓకేనా, ఏరియా అంతా ఒక చతురస్ర వైశాల్యం అనేది అంటే ఏరియా ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు? Eight hundred forty nine centimetre square ఇచ్చాడు. ఓకేనా. సో వాడు ఏం అడిగా అడిగాడు, దాని యొక్క చుట్టుకొలత కావాలన్నాడు, అంటే పెరిమీటర్ కావాలన్నాడండి. ఓకేనా, చుట్టుకొలత కావాలంటే పెరిమీటర్. ఓకేనా, ఒక చతురస్రానికి చతురస్రంలో ఉన్నటువంటి ఏదైనా ఒక వస్తువుకి ఓకేనా దాని యొక్క ఏరియా ఫార్ములా ఏంటి? ఏ స్క్వేర్. ఓకేనా, ఏ స్క్వేర్ ఏ స్క్వేర్కి ఓకేనా ఏ స్క్వేర్ వాల్యూ ఎంత వచ్చిందమ్మా మనకి వాడు ఎంత ఇచ్చాడు? పద్దెనిమిది వందల నలభై తొమ్మిది సెంటీమీటర్ స్క్వేర్ ఇచ్చాడు. ఇప్పుడు మనకు ఒక ఏరియా వాల్యూ తెలిసింది అనుకోండి, ఇదే కదా చతురస్రం అంటే. చతురస్రం అంటే ఏంటి? స్క్వేర్ అంటే ఓకేనా నాలుగు భుజాలు ఫోర్ సైడ్స్ are equal గా ఉంటే, ఓకేనా ఏంటంటే ఫోర్ సైడ్స్ are equal గా ఉండేదాన్ని మనము ఓకేనా ఏమంటామంటే చతురస్రము అంటాము. ఏరియా కావాలంటే ఏం చేస్తామంటే సైడ్ ఇంటూ సైడ్ చేస్తాం, ఏ ఇంటూ ఏ చేస్తాము. ఓకేనా, ఏం చేస్తామంటే ఏ ఇంటూ ఏ. అయితే పెరిమీటర్ కావాలనుకోండి చూడమా, సో స్క్వేర్కి పెరిమీటర్ ఫార్ములా, స్క్వేర్ యొక్క పెరిమీటర్ ఫార్ములా ఏంటంటే ఫోర్ ఏ. అంటే పెరిమీటర్ అంటే ఏంటంటే చుట్టుకొలత, చుట్టూ కొలిసేదే కదా. సో ఇక్కడ ఒకటి ఉంది ప్లస్ ఇదో భుజాన్ని కొలుద్దాం, ప్లస్ ఈ భుజాన్ని, ప్లస్ ఈ భుజం, అంటే నాలుగు భుజాలు మనం ఏం చేస్తాం ఇక్కడ యాడింగ్ చేస్తాం. అంటే దీని యొక్క ఫార్ములా ఏమైంది అక్కడ ఫోర్ ఏ అయింది.
ఓకేనా? అంటే మనకి ఫోర్ ఏ వాల్యూ అనేది ఇక్కడ కావాలి. చూద్దాం ఏ స్క్వేర్ వాల్యూ ఎంత ఇచ్చాడంటే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది ఇచ్చాడు. అంటే ఇరువైపులా బోత్ సైడ్ ఏం చేయాలి? స్క్వేర్ రూట్ చేయాలి. ఓకేనా? స్క్వేర్ రూట్ చేస్తాం అనుకోండి, అప్పుడు మనకి ఏమవుతుంది? ఏ వాల్యూ అనేది వస్తుంది. ఏ వాల్యూ అంటే one of the side value అనేది మనకి రావడం అనేది జరుగుతుంది. స్క్వేర్కి రూట్ పోయింది అనుకోండి, పద్దెనిమిది వందల నలభై తొమ్మిది కదా, పద్దెనిమిది వందల నలభై తొమ్మిది స్క్వేర్ చేయండి అమ్మా. Eight hundred forty nine square ఎలా చేయాలో కూడా ఇక్కడ చూపిస్తున్నాను. ఓకేనా? నెంబర్ సిస్టంలో చెప్తాను, మళ్ళీ ఇక్కడ ఒకసారి చూసుకోండి. ఫస్ట్ రెండు డివిజన్గా చేసుకోండి. ఓకేనా? సో ఈ పద్దెనిమిది ఎంత ఎంత పద్దెనిమిది అవుతుంది? ఆరు ఆరు ఎంత ముప్పై ఆరు అయిపోయింది, ఎక్కువ అయిపోతుంది. నాలుగు నాలుగు ఎంత అవుతుంది? పదహారు. సో దగ్గరకు ఉందా లేదా? నాలుగు నాలుగు ఎంతమ్మా? పదహారు. ఎనిమిదిలో పద్దెనిమిదిలో పైన పదహారు ఎంత ఎంతమ్మా? రెండు, టూ ఫార్టీ నైన్. ఓకేనా? స్క్వేర్ రూట్ కట్టడం ఎలాగా చూసుకోండి ఒకసారి ఇక్కడేనే. ఓకేనా? ఈ ఒక ఫోర్ ఉంది కదా, ఫోర్ రెట్టింపు చేసుకోండి. నాలుగు రెండు ఎంతమ్మా? ఎనిమిది. ఓకేనా? ఇక్కడ తొమ్మిది రావాలంటే ఇక్కడ ఏ నెంబర్ అయితే వేస్తాం, ఇక్కడ సెవెన్ వేసి అనుకోండి, ఇక్కడ సెవెన్ వేయాలి. ఈ సెవెన్తోనే ఓకేనా దీని అంతటిని గుణించండి. ఏడేళ్ళు ఎంత? నలభై తొమ్మిది. ఏడు ఎనిమిదిలు ఎంత? యాభై ఆరు. ఎక్కువ అయిపోతుంది, అంటే ఇది అవ్వదు. ఓకేనా? అంటే ముందు ఎక్కువ నెంబర్ వేసుకుని చిన్న చిన్నగా వస్తాను. అయితే మూడు వేసుకుందాం ఈసారి. ఇక్కడ తొమ్మిది వచ్చి ఏమున్నాయో కూడా చూసుకోవాలి. ఒకటి వేస్తే అవుతుందా? అవ్వదు. రెండు వేస్తే నాలుగు వస్తుంది, మూడు వేస్తే తొమ్మిది వస్తుంది, నాలుగు వేస్తే ఆరు వస్తుంది. అది కూడా మనకు ఐడియాలో రావాలి. సో మూడు మూడు ఎంతమ్మా? తొమ్మిది. ఓకేనా? ఎనిమిది మూడు ఎంతమ్మా? ఇరవై నాలుగు. సరిపోయిందా లేదా? జీరో వచ్చిందా లేదా? అంటే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది. ఓకేనా? దాని యొక్క స్క్వేర్ రూట్ ఎంత వచ్చింది ఇక్కడ మనకి? Forty three. అంటే one of the side value ఎంత వచ్చిందమ్మా? ఓకేనా? One of the side value, ఓకేనా, one of the side value forty three. One of the side value ఎంత? Forty three. So మనకి ఏమొచ్చింది? వన్ సైడ్ వాల్యూ వచ్చింది. వాడు ఏమడిగాడు? పెరిమీటర్ అడిగాడు. స్క్వేర్ యొక్క పెరిమీటర్. పెరిమీటర్ ఫార్ములా ఏమని చెప్పాను? ఫోర్ ఏ అంటే నాలుగు ఇంటూ ఫార్టీ త్రీ అంతే కదా. నాలుగు మూడు పన్నెండు, ఒకటి రెండు, నాలుగు పదహారు నూట ఎంత అమ్మా? పదిహేడు. అంటే పదిహేడు నూట డెబ్బై రెండు ఏంటివి? సెంటీమీటర్స్. ఓకేనా? ఓన్లీ స్క్వేర్కి అయితేనే సెంటీమీటర్ స్క్వేర్ అని వస్తుంది. ఓకేనా? పెరిమీటర్కి ఎప్పుడు కూడా దాని యొక్క ప్రమాణము సెంటీమీటర్ అయితే సెంటీమీటర్, మీటర్ అయితే మీటర్. ఓకేనా? అర్థమైందా? ఓకే, నెక్స్ట్ లెక్క చూడండి అలాగా చూడమ్మా. నెక్స్ట్ లెక్క ఆరో లెక్క. పన్నెండు వందల ఓటర్ల గల ఒక నియోజకవర్గంలో అరవై శాతం మంది ఓటు వేసిన, ఓకేనా, ఆ నియోజకవర్గంలో ఓటు వేసిన వారి సంఖ్య out of the twelve hundred voters in the constitution sixty percentage voted. ఓకేనా? Then the number of the people voted in the constitution is. అంటే చూడమ్మా, ఒక నియోజకవర్గంలో మనము పర్సంటేజ్ ఎప్పుడు కూడా ఎంతగా తీసుకుంటాం? హండ్రెడ్గా తీసుకుంటాం. ఆ హండ్రెడ్గా తీసుకున్నప్పుడు ఆ నియోజకవర్గంలో మొత్తం ఎంతమంది ఉన్నారంటే పన్నెండు వేల మంది ఉన్నారటండి.
ఈ పన్నెండు వేల మంది హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ఎంత పర్సెంటేజ్ ఓటింగ్ పోలైంది? సిక్స్టీ పర్సెంటేజ్ ఓటింగ్ అనేది పోలైందట. అయితే ఈ యొక్క సిక్స్టీ పర్సెంటేజ్ ఓట్లు ఏంటని అడిగాడండి. ఇక్కడ ఎక్స్ అనుకోండి, cross multiplication X is equal to twelve thousand into sixty by hundred. Two జీరోస్కి two zeros పోద్ది, ఆరు సున్నాల సున్నా, ఆరు వేల పన్నెండు, ఒకటి రెండు, ఆరు ఒకటి ఆరు ఒకటి ఎంతమ్మా ఏడు. అంటే ఓకేనా సిక్స్టీ పర్సెంటేజ్ ఓట్ల యొక్క వాల్యూ ఎంత అంటే seven thousand two hundred numbers. అందులో ఆప్షన్ ఎన్నోది ఉందమ్మా? Seven thousand three two hundred అనేది థర్డ్ ఆప్షన్ ఉంది. థర్డ్ ఆప్షన్ ఇక్కడ మనకి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ అక్కడ చూడండి, if A is equal to two, A is equal to two, B is equal to three, A is equal to two, B is equal to three, then B for B minus A for A, B for B minus A for A is equal to అన్నాడు. అంటే దీని యొక్క విలువ కావాలి. ఓకేనా? బి వాల్యూ ఎంతమ్మా? మూడు. బి వాల్యూ ఎంత ఘాతంలో కూడా మూడు, మైనస్ ఏ వాల్యూ ఎంత? రెండు. ఏ వాల్యూ ఎంత? రెండు. మూడు మూడు ఎంతమ్మా? మూడు మూడు ఎంత? తొమ్మిది. కాదు ఇక్కడ త్రీ క్యూబ్, ఇది త్రీ ఫోర్ ఆఫ్ క్యూబ్. ఓకేనా? త్రీ ఫోర్ క్యూబ్ అంటే మూడు మూడు తొమ్మిది, తొమ్మిది మూడు ఎంత అవుతాయి? ఇరవై ఏడు. టూ స్క్వేర్ రెండు రెండు ఎంతమ్మా? నాలుగు. ఇరవై ఏడు నాలుగు తీస్తే ఎంత? ఇరవై మూడు. చూడండి ఎన్ని ఆప్షన్ ఉంది? ఆప్షన్ టూ ఇరవై మూడు. ఓకేనా? అర్థమైంది కదా? నెక్స్ట్ లెక్క చూడండి. నెక్స్ట్ లెక్క eighth problem. Area of the parallelogram is the seventy eight meter square. If base is the six meter then the height is. వాడు ఏమడిగాడు? ఒక సమాంతర చతుర్భుజం యొక్క వైశాల్యం ఇచ్చాడండి. ఎంత ఇచ్చాడు? సెవెంటీ. వైశాల్యం అంటే ఇక్కడ area of the parallelogram. ఓకేనా? Area of the parallelogram A is equal to formula ఏంటి? Base into height. ఏంటమ్మా? Base into height. ఓకేనా? ఏరియా ఎంత ఇచ్చాడు? ఏరియా ఎంత ఇచ్చాడు మనకి ఇక్కడ area seventy eight meter square ఇచ్చాడు. వెత్ ఎంత ఇచ్చాడండి? సిక్స్ మీటర్ ఇచ్చాడు. సో వాడికి కావాల్సింది ఏంటంటే height. Height is equal to seventy eight by six. ఓకేనా? చూడండి height is equal to H is equal to ఆరు ఒకట్ల ఆరు ఒకట్ల ఆరు, ఆరు మూడు పద్దెనిమిది. అంటే హైట్ ఎంత వచ్చిందండి? పద్దెనిమిది మీటర్లు. ఓకేనా? హైట్ పద్దెనిమిది మీటర్లు. సారీ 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 హైట్ ఎంత వచ్చిందమ్మా? పదమూడు మీటర్లు. సో పదమూడు అనేది ఎంత ఉంది? సెకండ్ ఆప్షన్ ఉంది. First option fourteen, second option thirteen, third option twelve, fourth option ten. So ఇక్కడ థర్టీన్ అనేది సెకండ్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ నైన్త్ ప్రాబ్లం చూడండి అలాగా. ఓకేనా?
X square minus two plus one by x square is equal to అని అన్నాడు. చూడమ్మా, ఇక్కడ option x plus one into x plus one ఇచ్చాడు, x plus one by x into x plus one by x ఇచ్చాడు, x minus one by x into x minus one by x ఇచ్చాడు, x plus one by x into x minus one by x ఇచ్చాడు. డిఫరెంట్గా అడిగాడని మీరు అనుకుంటారు కానీ ఇందులో ఏమీ లేదు. A square minus two A B plus B square formula ఉందా లేదో చూసుకోండి ఒకసారి. ఎలాగ సార్ ఉందంటే x square minus two into x square into one by x square plus one by x square whole one by x whole square sorry sorry one by x whole square అంతే. X square minus two into A into B plus B square అంతే, అదే ఫార్ములా ఉంది ఎక్స్ స్క్వేర్. ఓకేనా? సో దీన్ని ఇప్పుడు మనం ఎలా రాయగలము? A A square minus two A B plus B square అంటే దేని formula? A minus B whole square formula కదా. అంటే A minus B whole square అంటే దీన్ని ఎలా రాయొచ్చు? A minus B into A minus బిగా రాయొచ్చా లేదా? సో ఇది కూడా ఎలా ఉంది? X minus one by x whole square రూపంలోనే కదా ఉంది, అంతే కదా. సో దీన్ని ఎలా రాయొచ్చు? X minus one by x into x minus one by ఎక్స్గా రాయొచ్చు కదా. సో ఇదే ఆన్సర్. వాడు కొంచెం డిఫరెంట్గా అడిగాడు. ఆప్షన్ ఎక్కడ ఉంది? ఆడే x minus one by x into x minus one by x third option ఉంది, అయిపోయింది. అంటే ఇది ఎంతలో ఉంది అనేది మనం చూడడం రావాలి, ఐడెంటిఫై చేయడం రావాలి. అది చేయడం వచ్చినప్పుడు సింపుల్గా మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? చూడమ్మా నెక్స్ట్ లెక్క ఒకసారి పద లెక్క ఏమి చూడండి. In triangle A B C if angle A is equal to thirty degrees, angle A is equal to thirty degrees, angle B is equal to angle B is equal to fifty degrees, angle A is equal to thirty degrees, angle B is equal to fifty degrees, then angle C is equal to equal to అంటే ట్రయాంగిల్ ఏబిసిలో యాంగిల్ ఏ ముప్పై డిగ్రీలు, యాంగిల్ బి యాభై డిగ్రీలు అయినా యాంగిల్ సి విలువ అన్నాడు. సో మనకి ఇప్పుడు తెలియాల్సిందంటే ట్రయాంగిల్ ఏబిసిలో టోటల్ యాంగిల్ ఎంత ఉందమ్మా? ఒక త్రిభుజంలో కోణాల మొత్తం ఎంత? నూట ఎనభై డిగ్రీలు. త్రిభుజంలో కోణాల మొత్తం ఎంత అంటే నూట ఎనభై డిగ్రీలు. అంటే angle A plus angle B plus angle C is equal to one eighty డిగ్రీసే కదా. సో మనకేం తెలుసు? ఏ తెలుసు, బి తెలుసు. అంటే ముప్పై డిగ్రీలు ప్లస్ యాభై డిగ్రీలు ప్లస్ యాంగిల్ సి వాల్యూ కావాలి, అంతే కదా. ముప్పై ప్లస్ యాభై ఎనభై అవుతుంది. Angle C is equal to one eighty minus ఎనభై కదమ్మా. ప్లస్ ఎయిటీ డిగ్రీస్ వస్తే ఏమవుతుంది? మైనస్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. Angle C is equal to one ఎయిటీలో eighty తీస్తే ఏమవుతుంది? Hundred degrees. So angle C value ఎంతమ్మా? వంద డిగ్రీలు. దట్స్ ఆ వంద డిగ్రీలు ఎక్కడ ఆప్షన్ ఉంది? ఆప్షన్ వన్ హండ్రెడ్ డిగ్రీస్ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంటుందంటే మన టెట్. ఓకేనా? So next one lengths of sum చూడండి ఒకసారి.
ఒక నెల జీవితం, ఒకని నెల జీతంలో మూడు బై నాలుగో వంతు ఆరు వేలు. చూడమ్మా, మూడు బై నాలుగో వంతు ఎంత ఇచ్చాడండి? ఆరు వేలు. అయినా అతని నెల జీతం ఎంత అన్నాడు. చూడమ్మా, ఒకటి అంటే ఒక సమ్ ఆఫ్ the person, ఓకేనా? శాలరీ ఎంత అంటే శాలరీలో థర్డ్ బై ఫోర్త్ భాగం, ఓకేనా? Part third by fourth part value ఎంత అంటే సిక్స్ థౌజండ్ రూపీస్. వాడు ఇప్పుడు ఏం కావాలి? టోటల్ మంత్ శాలరీ కావాలి. మంత్ శాలరీ అప్పుడు ఎన్ని భాగాలు అయినట్లు అంటే నాలుగు భాగాలు అయినట్లు. సో నాలుగు భాగాల వాల్యూ మనకు కావాలి. సో వాడు మూడు భాగాల వాల్యూ ఇచ్చాడు. మూడు భాగాల వాల్యూ ఎంత ఇచ్చాడండి? ఆరు వేలు. క్రాస్ మల్టిప్లికేషన్ అందులో ఏమైనా ఉందండి? ఎక్స్ is equal to, ఓకేనా? క్రాస్ మల్టిప్లికేషన్ చేయాలమ్మా. Four into six thousand by three, మూడు ఒకట్ల మూడు రెండుల, ఓకేనా? ఎక్స్ is equal to నాలుగు రెండు ఎంతమ్మా? ఎనిమిది, సున్నా సున్నా సున్నా. ఎంతంటే అతని యొక్క నెల జీతం ఎంత? ఎనిమిది వేలు. ఎనిమిది వేలు ఫస్ట్ ఆప్షన్. ఆప్షన్ వన్లో అదంతా లేదో చూసుకుని పెట్టినమే, ఓకేనా? చూడండి ఇంకో లెక్క ఇక్కడ చేస్తాను, ఓకేనా? ట్వెల్త్ ప్రాబ్లం అలాగే చూద్దాం కాదు, అలాగే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఓకేనా? రెండు సంఖ్యలు అర్థం, ఓకేనా? పన్నెండు వందల తొంభై ఆరు, వాటిలో మొదటి సంఖ్య రెండవ సంఖ్య పదహారు రెట్లైనా అందులో ఒక సంఖ్య, ఓకేనా? సో the చూడమ్మా, రెండు సంఖ్యలు అర్థం, the product of the two numbers, ఓకేనా? The product of the two numbers ఎంత వచ్చిందమ్మా? ఓకేనా? రెండు సంఖ్యల లబ్ధం ఎంత ఇచ్చాడు? పన్నెండు వందల తొంభై ఆరు ఇచ్చాడు. చాలా ఇంపార్టెంట్ లెక్క ఇది, ఓకేనా? వాటిలో మొదటి సంఖ్యకు మొదటి సంఖ్యకు రెండవ సంఖ్య పదహారు రెట్లు అంటే ఫస్ట్ నెంబరు, ఓకేనా? ఫస్ట్ నెంబర్ ఎక్స్ అనుకుందాం, ఓకేనా? అంటే మొదటి సంఖ్య మొదటి సంఖ్య చూడండి, మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు పదహారు రెట్లు అంటే మొదటి సంఖ్యకి రెండవ సంఖ్య ఎన్ని రెట్లు అయిందంటే పదహారు రెట్లు. అంటే రెండవ సంఖ్య ఏమవుతుంది? ఎక్స్ అవుతుంది. అప్పుడు రెండవ సంఖ్య ఏమవుతుంది? ఎక్స్ అవుతుంది. సో ఇప్పుడు ఏం కావాలంటే రెండు సంఖ్యలు అర్థం తెలుసు. X into twelve x sorry sixteen x is equal to పన్నెండు వందల తొంభై ఆరు. X into x x square ఎంత? ఎక్స్ స్క్వేర్ పదహారు వందలు, పన్నెండు వందల తొంభై ఆరు బై పదహారు, ఓకేనా? పదహారు ఎంత? పన్నెండు వందల తొంభై ఆరు, ఓకేనా? తగ్గడమా లేదంటే చూడండి ఇక్కడ ఎక్కడ సింప్లిఫై చేస్తాను, ఇక్కడ చేస్తాను చూడండి, ఓకేనా? పన్నెండు వందల తొంభై ఆరు బై పదహారు, నాలుగు అవుతుంది కదా, నాలుగు నాలుగు పదహారు, నాలుగు మూడు పన్నెండు, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు నాలుగు పదహారు. మళ్ళీ నాలుగు అవుతుందా లేదా? నాలుగు ఒకట్ల నాలుగు ఎంత? ముప్పై రెండు, నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, నాలుగు ఒకటి అంటే ఎనభై ఒకటి తెగిందా లేదా? అంటే పదహారు ఒకట్ల పదహారు ఎనిమిదిల పదహారు ఒకట్ల అంటే ఎక్స్ స్క్వేర్ వాల్యూ ఎంత వచ్చిందండి? ఎనభై ఒకటి వచ్చింది. సో ఇప్పుడు ఏం కావాలి వాడికి? ఎక్స్ వాల్యూ కావాలి. X is equal to root of eighty one కదా. రూట్ ఆఫ్ ఎయిటీ వన్ అంటే నైన్ స్క్వేర్ స్క్వేర్ రూట్ పోతే ఎక్స్ వాల్యూ ఎంత ఇచ్చాడంటే నైన్ ఇచ్చాడు. వాడు ఏమడిగాడు? అందులో ఒక సంఖ్య అడిగాడు. అందులో ఒక సంఖ్య ఏముంది? రెండో అంటే ఎక్స్ వాల్యూ ఎంత వచ్చింది? తొమ్మిది. అందులో ఒక సంఖ్య తొమ్మిది. ఓకేనా? అంటే ఫోర్త్ ఆప్షన్ అక్కడ ఆన్సర్ అనేది అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ స్టెప్ చూడండి. చూడము, compound ratio of five is to seven and two is to nine is అంటే బహుళ నిష్పత్తి. కాంపౌండ్ రేషియో అంటే ఏం లేదు, బహుళ నిష్పత్తి రెండు నిష్పత్తులు ఇచ్చాడు. ఏంటంటే ఇచ్చాడు చూడమ్మా, ఎక్కడ వెళ్తాను? ఫైవ్ is to seven ఇచ్చాడు అండ్ టూ is to nine ఇచ్చాడు. దీనికి ఏం అడిగాడు? కాంపౌండ్ రేషియో అడిగాడు, అంటే బహుళ నిష్పత్తి అడిగాడు. బహుళ నిష్పత్తి అంటే ఏముంది? ఓకేనా? పూర్వ పదాల లబ్ధము is to పరపదాల లబ్ధము. ఓకేనా? అంటే మొదటి రెండు is to చివరి రెండు. ఓకేనా? ఫైవ్ ఫైవ్ టూ ఎంత అవుతుందమ్మా? Ten is to seven ninety అదే సెవెన్ నైన్ జా తొమ్మిది తొమ్మిదిల అదే ఏడు తొమ్మిది ఎంతమ్మా? అరవై మూడు. Ten is to sixty three. Option ఎన్నోది ఉంది? Ten is to sixty three అనేది థర్డ్ ఆప్షన్ ఉంది. చూడండి ఒకసారి పద్నాలుగు లెక్క ఏమి ఇచ్చాడో చూద్దాం. Multiplicative identity of two by five అంటే టూ బై ఫైవ్ యొక్క గుణకార తత్సమాంశం. ఓకేనా? గుణకార తత్సమాంశం ఏమైనా అడిగాడు అంటే ఇక్కడ ఏమడిగాడో లెక్క మనం నీట్గా వినాలి. ఓకేనా? ఆప్షన్ వన్ జీరో ఇచ్చాడు, ఆప్షన్ టూ వన్ ఇచ్చాడు. ఓకేనా? Option three two by five ఇచ్చాడు, option four two by five sorry five by two ఇచ్చాడు. సార్ ఏంది సార్ అంటే ఇక్కడ ఆడు అడిగింది లెక్క ఏమడిగాడంటే మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ అడిగాడు. ఓకేనా? ఇన్వర్స్ అడగలేదు. ఇదే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. అందరము కూడా మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ ఇన్వర్స్ అనుకోండి, టూ బై ఫైవ్ యొక్క మల్టిప్లికేటివ్ ఇన్వర్స్ అయితే ఫైవ్ బై టూ అవుతుంది, ఇన్వర్స్కి వచ్చేసరికి ఇది అవుతుంది. కానీ వాడు తెలివిగా ఏమడిగాడంటే దీని యొక్క ఐడెంటిటీ అడిగాడు. టూ బై ఫైవ్ యొక్క వన్ is equal to గుణకార తత్సమాంశం దాని యొక్క వన్. ఓకేనా? అంటే దీని యొక్క ఆన్సర్ ఏమవుతుందండి? ఓకేనా? టూ బై ఫైవ్ యొక్క మల్టిపుల్ ఐడెంటిటీ వన్. ఓకేనా? గుణకార తత్సమాంశము వన్. ఓకేనా? అది చూడండి నెక్స్ట్ లెక్క చూడము. Two side of the two sides of a triangle are twelve centimeters and fourteen centimeters and it is the perimeter is the thirty-six centimeters. Then the length of the third side in. చూడమ్మ ఏమడిగాడంటే ఓ త్రిభుజం యొక్క రెండు భుజాలు ఇచ్చాడు. ఓకేనా? ఒక భుజం ఎంత అంటే, ఓకేనా, అంటే త్రిభుజం అంటే ఇదే కదమ్మా, ఏబీసీ అని ఒక త్రిభుజం తీసుకుందాం. ఈ త్రిభుజంలోనే ఒక భుజము పన్నెండు సెంటీమీటర్లు అన్నాడు, ఒక భుజము పద్నాలుగు సెంటీమీటర్లు అన్నాడు. సో ఈ భుజం మనకు తెలీదు, దాన్ని ఎక్స్ అనుకుందాం. కానీ పెరిమీటర్ ఇచ్చాడు. పెరిమీటర్ మీన్స్ చుట్టుకొలత ఇచ్చాడు. చుట్టూ కొలిసేదే చుట్టుకొలత పెరిమీటర్. ఓకేనా? అంటే ఏంటిది? A B plus B C plus C A is equal to ఎంత ఇచ్చాడు? పెరిమీటర్ ఎంత ఇచ్చాడమ్మా? థర్టీ సిక్స్ ఇచ్చాడు. మనకి ఇది పన్నెండు తెలుసు, ఇది పద్నాలుగు తెలుసు, ఇది తెలీదు. Thirty six C A is equal to thirty six minus పన్నెండు పద్నాలుగు ఎంతమ్మా? ఇరవై ఆరు కదా, ఇరవై ఆరు. సిఏ మీన్స్ ఎక్స్ కదా, ఎక్స్ is equal to ముప్పై ఆరు ఇరవై ఆరు తీస్తే ఎంతమ్మా? పది. సో అంటే థర్డ్ వన్ అంటే దీని యొక్క వాల్యూ ఎంత అంటే పది సెంటీమీటర్లు. ఓకేనా? ఎక్కడ ఉంది అందులో థర్డ్ వన్ ఆప్షన్ అనేది ఉంది. ఓకేనా? అది నెక్స్ట్ చూడండమ్మా, పదహారు పదిహేడు. ఒక ఉపాధ్యాయుడు డెబ్బై రెండు నోట్బుక్స్ను కొని తరగతిలోని విద్యార్థులందరికీ సమానంగా పంచాడు. ఓకేనా? ఏ టీచర్ ఓకేనా bought a seventy two notebooks and the distributed equal to all the students in the classes. అంటే ఒక తరగతిలో ఉన్నటువంటి డెబ్బై రెండు పుస్తకాలు కొన్నాడు, తరగతిలో ఉన్న వాళ్ళందరికీ సమానంగా పంచాడు. ప్రతి విద్యార్థికి నాలుగు పుస్తకాలు వచ్చాయి. ప్రతి విద్యార్థికి ఎన్ని వచ్చాయండి? నాలుగు నోట్బుక్స్ లభించిన. అయినా ఆ తరగతిలో మొత్తం విద్యార్థులు ఎంతమంది? ఏం లేదు, లెక్క అయితే పెద్దదే, ఒక లెక్క అయితే పెద్దదే. సో అందులో చూడమా, అంటే if each child got four notebooks then the total number of the students in the class room. ఓకేనా? ఏం లేదు, మొత్తం ఎన్ని పుస్తకాలు కొన్నాడంటే డెబ్బై రెండు పుస్తకాలు కొన్నాడండి. ప్రతి ఒక్కడికి ఎన్ని వేసి ఇచ్చాడంటే నాలుగు లెక్క ఇచ్చాడండి. నాలుగు ఒకట్ల నాలుగు ఒకట్ల మీకు మూడు ఉంది కదా, నాలుగు ఎంతల ముప్పై రెండు, నాలుగు ఎంతల నాలుగు ఎంతల నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు. సో దీని ఆన్సర్ ఎంత వచ్చింది? పద్దెనిమిది. అంటే క్లాస్ రూమ్లో మొత్తం ఎంతమంది ఉన్నారండి? పద్దెనిమిది మంది ఉన్నారండి. అంతే. ఒకవేళ మనకి ఆన్సర్ తెలియలేదు, భాగించడం రాలేదు అనుకోండి, అప్పుడు ఏం చెయ్యాలి? ఆప్షన్ ఉన్నాయి ఇక్కడ. ఏమున్నాయి ఇక్కడ? ఆప్షన్ ఉన్నాయి. ఏమన్నా ఒక్కొక్క స్టూడెంట్కి నాలుగైదు పుస్తకాలు అన్నాడు కదా, ఒక్కొక్క స్టూడెంట్కి నాలుగైదు పుస్తకాలు ఇంటూ నాలుగు చేసాను అంతే అయిపోయి. ఎక్కడైతే డెబ్బై రెండు వచ్చిందో అదే ఆన్సర్. పద్దెనిమిది నాలుగు డెబ్బై రెండు, మిగతాది ఎంత పెంచుకున్నాం? నాలుగు పదహారు, నాలుగు ఒకటిలో నాలుగు, ఐదు యాభై ఆరు, నాలుగు ఆరు ఇరవై నాలుగు, నాలుగు ఒకటిలో నాలుగు రెండు ఆరు, నాలుగేళ్ళ ఇరవై ఎనిమిది, ఓకేనా? నాలుగు ఒకటిలో నాలుగు రెండు ఇరవై, నాలుగు రెండు ఎంత? సారీ, అంటే ఇక్కడ ఎక్కడ డెబ్బై రెండు వచ్చిందండి. డెబ్బై రెండు ఎక్కడ వచ్చింది? ఇక్కడ వచ్చింది. ఓకే, ఇదే ఆన్సర్. ఓకేనా? అది చాలా చాలా సింపుల్ అండి, మనకేం లేదు. చూడండి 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 నెక్స్ట్ లెక్క పద్దెనిమిది. ఒక హెలికాప్టర్ ఒక గంటలో ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తే అది నాలుగు గంటల్లో ప్రయాణించే దూరం ఎంత? A helicopter travel six hundred kilometres in one hour. ఒక గంటలో ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించింది. The distance in the travels in four hours. చూడము, ఒక హెలికాప్టర్ ఒక గంటకి ఒక గంటకి ఒక గంటకి ఎంత ఎన్ని నిమిషాలండి? అరవై నిమిషాలు. అరవై నిమిషాలకి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించిందండి? ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించిందండి. ఓకేనా? వాడు ఏమన్నాడు ఇప్పుడు? నాలుగు గంటల్లో ప్రయాణించే దూరం అన్నాడు. సో ఇక్కడ గంటలు ఇచ్చాడు, కావాల్సింది కూడా అవర్స్లోనే. ఒకవేళ ఇక్కడ గంటలు ఇచ్చి అవర్స్లో మారిస్తే మనకి నిమిషాలు అవసరం ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి నిమిషాలు అవసరము లేదు. ఒక గంటలో ఆరు వందలు ప్రయాణిస్తే నాలుగు గంటల్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది? ఎక్స్ క్రాస్ మల్టిప్లై చేస్తాను. ఎక్స్ is equal to ఆరు వందలు ఇంటూ నాలుగు బై ఒకటి, నాలుగు సున్నా సున్నా నాలుగు సున్నా సున్నా నాలుగు ఆరు ఇరవై నాలుగు, రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాణించింది. నాలుగు గంటల్లో ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించింది? రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు. ఎక్కడుంది? ఎక్కడుంది? ఆప్షన్ వన్ ఉంది. కానీ కానీ ఇక్కడ వాడు ఆన్సర్ ఎందులో కావాలన్నాడు? మీటర్లో కావాలన్నాడు. వాడు ఆన్సర్ ఎందులో కావాలన్నాడు? మీటర్లో కావాలన్నాడు. Option one two thousand four hundred, option two twenty four thousand, option three twenty four lakh, option four four thousand two hundred forty. కానీ మనకు వచ్చిన ఆప్షన్ ఉంది. సో మనం స్పీడ్గా ఆప్షన్ వన్ టికెట్ అందరూ వచ్చే ఇంటికి, కానీ అక్కడ తప్పు చేస్తాం. మనకు వచ్చింది కిలోమీటర్లో వచ్చింది, వాడు అడిగింది మీటర్లో అడిగాడు. అంటే కిలోమీటర్లు మీటర్లో మార్చాలంటే ఏం చేయాలి? ఇంటూ ఇంటూ థౌజండ్ చేయాలి. ఓకేనా? ఎక్స్ is equal to నాలుగు రెండు వేల నాలుగు వందలు ఇంటూ థౌజండ్ చేయాలి. థౌజండ్ చేస్తే అప్పుడు మీటర్లో మారుతుంది. ఓకేనా? రెండు వేల నాలుగు వందలు ఇవో రెండు సున్నాలు, ఇవో మూడు సున్నాలు, ఎన్ని మీటర్లు? ఎన్నో ఆప్షన్ అప్పుడు option third is the right answer. అది చాలా జాగ్రత్తగా మనము అబ్జర్వ్ చేయాలి. లెక్క ఈజీగానే ఉంది, చిన్న మెలికెట్టాడు. ఓకేనా? సో అలా ఉంటుంది మనది. ఓకేనా? నెక్స్ట్ లెక్క చూడండి అమ్మా. పంతొమ్మిదో లెక్క, Express of the one ninety grams in the kilogram అంటే నూట తొంభై గ్రాముల్ని, ఓకేనా, ఈ యొక్క గ్రాముల్ని దేంట్లో మార్చమండు? కిలోగ్రాములో మార్చమండు. ఓకేనా? కిలోగ్రామ్కి ఎన్ని గ్రాములు? వెయ్యి గ్రాములు. ఓకేనా? అంటే కేజీలో మార్పినట్లే కదా. సో మూడు స్థానాలు జీరోస్ ఉన్నాయి కాబట్టి కింద మూడు జీరోలు ఉన్నాయి కాబట్టి మూడు స్థానాల తర్వాత డాట్ పెట్టుకుందాం. Zero nine one dot zero అంటే మూడు స్థానాల తర్వాత జీరో పెట్టుకున్నాం. Zero point one ninety grams kilogram sorry kilogram ఎక్కడ ఉంటే అదే ఆన్సర్ ఫస్ట్ వన్. ఓకేనా? పంతొమ్మిది. నెక్స్ట్ ఇరవై ఐదు చూడండి. ఓకేనా?
మొదటి ఐదు సరి సంఖ్యల అంకమధ్యం. మొదటి ఐదు సరి సంఖ్యలు రాయండి, రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది. ఇవన్నీ కూడా ఏమవుతున్నాయి? మొదటి ఐదు సరి సంఖ్యలే కదా. ఇటు రెండు ఇటు రెండు తీసేయండి, మధ్యలో ఉన్నదే కదా అంకమధ్యము. అంక మధ్యము అంటే మధ్యలో ఉన్నది కాబట్టి అంక మధ్యం. సో దీని యొక్క ఆన్సర్ ఏంటది? అక్కడ ఫోర్త్ వన్ ఆప్షన్ ఇచ్చాడు, అదే ఆన్సరు. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి అమ్మా, అలాగా ఇరవై ఒకటోది x power of four y cube minus two x y plus y power of five. దీని యొక్క degrees of the degree of the ఎక్స్పె expressions అంటే దీని యొక్క సమాసం యొక్క, ఓకే, నీ యొక్క సమాసం యొక్క డిగ్రీ కావాలి అంటే ఘాతంలో ఎక్కువ కావాలి. సో డిగ్రీ ఇక్కడ ఐదు ఉంది, ఇక్కడ ఒకటి ఒకటి ఏటి లేకపోతే ఒకటి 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 అంటే ఇది రెండు ఉన్నట్లు చూడమ్మా. ఇక్కడ నాలుగు ప్లస్ మూడు ఇది ఎంత అవుతుంది? ఏడు అవుతుంది. ఇక్కడ ఇది హైయెస్ట్ డిగ్రీ ఏమవుతుంది ఇక్కడ మనకి ఫోర్ ప్లస్ త్రీ అనేది ఏడు అవుతుంది. కానీ ఆన్సర్లో ఈ రెండు గుణించేసి కూడా ఇచ్చాడు, నాలుగు మూడు ఎంత పన్నెండు, కానీ కాదు కలపాలి, ఈ రెండు కలిపితే వచ్చేదే డిగ్రీ. ఓకే, ఈ రెండు కలిపితే వచ్చేదే డిగ్రీ, ఇక్కడ సింగిల్గానే ఉంది. ఓకేనా? ఫోర్ ప్లస్ త్రీ ఎంత ఉందమ్మా? సెవెన్ అయ్యింది. ఓకే, దీని యొక్క ఆన్సర్ ఏమవుతుంది? Seven, second option. ఓకేనా? సో అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండో లెక్క చూడండి అమ్మా ఒకసారి. రెండు పూర్ణ సంఖ్యల మొత్తము అంటే sum of the two integer numbers minus three hundred. ఓకేనా? So one of the number sixty then then the another number అంటే ఒక నెంబరు అరవై అయినా అంటే రెండు పూర్ణ సంఖ్యలు అంటే ఎక్స్ ప్లస్ why అనుకుందాం, రెండు పూర్ణ సంఖ్యలు, దీని యొక్క వాల్యూ ఎంత అంటే మైనస్ త్రీ హండ్రెడ్. ఒక వాల్యూ అరవై ఇచ్చాడు, మరొక వాల్యూ మనకు కావాలని చెప్పాడు. ఇక్కడ ప్లస్ ఉన్న సిక్స్టీ అటు వెళ్తే ఏమవుతుంది? మైనస్ సిక్స్టీ అవుతుంది. Y is equal to minus three hundred minus sixty, minus three hundred minus sixty ఏమైంది? మైనస్ త్రీ సిక్స్టీ అయింది. సో వై వాల్యూ ఏమైందమ్మా? అనదర్ నెంబరు, ఓకేనా, ఇంటిజర్ నెంబర్ ఏమైంది? మైనస్ త్రీ సిక్స్టీ. ఓకేనా? అదే జాగ్రత్త గుర్తుంచుకోండి, ప్లస్ త్రీ సిక్స్టీ కాదు మైనస్ త్రీ సిక్స్టీ. ఓకేనా? అది next one twenty third one. ఓకేనా? చూద్దాం. ఒక అర్ధవృత్తం యొక్క సౌష్ఠవ రేఖల సంఖ్య. అర్ధవృత్తం అంటే ఇదే కదమ్మా, ఇదే అర్ధవృత్తం. అంటే వృత్తంలో సగాన్నే హాఫ్ సర్కిల్ అని అంటాం. అర్ధవృత్తానికి గల సౌష్ఠవ రేఖలు ఏంటంటే ఒకటి. అది కూడా ఎలా గీయగలం? ఈ విధంగా అడ్డ గీస్తుంది. ఇలా గీస్తే రాదు, ఇలా గీసినా రాదు, ఇలా గీసినా రాదు. అదే వృత్తానికైతే మాత్రం అనంతము, కానీ అర్ధవృత్తానికి మాత్రము ఒకే ఒక సౌష్ఠవ రేఖ ఉంటుంది. ఓకేనా? So last one triangle A B C if angle A is equal to twenty fourth ఇక్కడ పెడుతున్నాను చూసుకోండి.
ఓకే, ట్రయాంగిల్ ఏబీసీలో ట్రయాంగిల్ ఏబీసీలో ఓకేనా, if A B is equal to B C is equal to C A అట. A B is equal to B C is equal to C A, then the triangle is, అంటే ఈ ట్రయాంగిల్ అనేది ఈ విధంగా ఉంటే భుజాలు మూడు కూడా సమానంగా ఉన్న త్రిభుజాన్ని ఏమంటాము? దాన్ని ఏమంటామంటే సమబాహు త్రిభుజము. మూడు భుజాలు సమానంగా ఉన్న దాన్ని ఏమంటాము? సమబాహు త్రిభుజము. And equilateral triangle, equal triangle. ఓకేనా, అంతేనమ్మా. ఇరవై నాలుగు లెక్కలు మనకి క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. ఏదైనా డౌట్లు ఉన్నా కూడా, ఏమైనా అర్థం కాకపోయినా కూడా కామెంట్ చేయండి. ఓకేనా, నెక్స్ట్ క్లాస్ అనేది మళ్ళీ వేరే క్లాస్లో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మన క్లా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని VLP maths trick YouTube ఛానల్ని like and share and subscribe చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియపరచండి. మనం టెట్లో ఉన్నటువంటి ఇరవై నాలుగు లెక్కలు కూడా చెప్పుకోవడం జరిగింది. ఓకేనా, ఎస్జిటి పేపర్ వన్కి ఇచ్చిన ఇరవై నాలుగు లెక్కలు కూడా మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా, ఇదే మోడల్ వస్తాయండి, ఇంతకు మించి ఏం వచ్చేదో టెట్ మ్యాథ్స్లో. ఏదైనా డౌట్ ఉన్నా కూడా మనకి కామెంట్ చేయండి. ఓకేనా, like and share and subscribe చేయండి. All of you, thank you my all my subscribes.